Peddapalli జిల్లా కేంద్రంలోని స్థానిక జెండా చౌరస్తా వద్ద మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మాట్లాడుతూ ప్రజలందరి తరపున తన వాణిని వినిపిస్తూ నేను మీ వెంట ఉన్నాను అని ధైర్యాన్ని కల్పిస్తున్న గొప్ప నాయకుడు మన కేటీఆర్. పేద ప్రజల ఆశాజ్యోతి కేటీఆర్ మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కొనియాడారు. కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు కౌన్సిలర్లు ఉన్నారు.
దూరం ఉంటారు కొంచెం. ఇది వేసిందే అందుకు ఇమ్మండి దాన్ని రమేష్ అన్న ఈ దీని అవతల ఉండు. దీని అవతల.
జై తెలంగాణ. దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, దాసరి మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
Long live, long live, long live, long live, long live, long live. D M R గారి నాయకత్వం, D M R గారి నాయకత్వం. దాసరి మనోహర్ గారి నాయకత్వం, దాసరి మనోహర్ గారి నాయకత్వం. జై డిఎంఆర్, జై డిఎంఆర్. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live. K T R గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. D M R.
KCR, KCR, K T R, K T R.
Long live, long live, long live, long live, long live, long live. K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, దాసరి మనోహర్ గారి నాయకత్వం.
వెనక జాగలేదు రాదు.
దాసరి మనోహర్ గారి నాయకత్వం, T R S. Long live, long live, long live, long live.
కడిగాడు sir.
Happy birthday to you. Happy birthday, happy birthday, K T Ramana.
Long live, long live, long live, long live, long live, long live, Ramanna long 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 live, long live, long live, long live, long live, long live. జై మనోహర్ గారి నాయకత్వం.
ఏకు పెట్టినప్పుడు పక్క జరుగు, ఎందుకంటే అందరూ ఫోటో దిగుతారు సార్. అరవాలి అదే అట్లా జరుగురు, పక్క జరుగురు ఇక రవి. రైట్ సతీష్.
మన ప్రియతమ నాయకులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి నలభై తొమ్మిదవ జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో పల్లె పల్లెన మరి మండల కేంద్రాలే మరి పట్టణ కేంద్రాల్లో కూడా అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఎంతో సంతోషంతో మరి కేటీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవటానికి సంసిద్ధులై మరి ముందుకు రావడం చాలా సంతోషం. వారందరూ కూడా ఈరోజు మరి తెలంగాణ యువతకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి కేటీఆర్ జన్మదినాన్ని అత్యంత సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మన తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు తన వాణిని వినిపిస్తూ, తన గొంతును వినిపిస్తూ, ప్రజల కష్ట నష్టాలను తెలియజేస్తూ, ఇవాళ ప్రజలకు ఒక ప్రజాప్రతినిధిగా నిలబడుతూ ప్రజలందరూ కూడా, తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేనున్నానే ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. మరి ఆ కేటీఆర్ గారి జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని మరి శ్రేణులందరూ కూడా మా పట్టణ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాజకుమార్ గారు, అలాగే మండల అధ్యక్షులు మరి మరుపు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మరి గౌరవ కౌన్సిలర్ హాజరై మరి సంతోషంగా ఆనందంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి కేటీఆర్ గారు మరెన్నో జన్మదినాలు సంతోషంగా జరుపుకోవాలని, ఆ భగవంతుడు తనకి ఆయురారోగ్యాలను ఇవ్వాలని, ఆనందాన్ని ఇవ్వాలని, ఈ తెలంగాణ సమాజాన్ని నడిపించేటువంటి శక్తిని యుక్తిని ఇవ్వాలని చెప్పి అతన్ని మనసారా కోరుకుంటూ అతన్ని మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారికి మరొకసారి తెలియజేస్తూ లాంగ్ లివ్ కేటీఆర్.